సుమన్ గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియో మీద క్లిక్ చేసిన మీ అందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ని తెలుపుకుంటున్నాను. కాలంతో పాటు తెలుగువారి ఆచారాలు, మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు, మన అలవాట్లు, మన భాష అలవాట్లు, మన యొక్క భోజనపు అలవాట్లు అన్నీ కూడా మారుతూ వస్తున్నాయి. నేటి ఆధునిక కాలంలో కంప్యూటర్ పుణ్యమా అని, ఆంగ్ల మాధ్యమం చదువా అని మన తెలుగు భాషలో ఉన్నటువంటి లోకోక్తులు, చలోక్తులు, సామెతలు, పొడుపు కథలు, జాతీయాలు ఇటువంటివి ఎన్నిటినో మనం కాలంతో పాటు క్రమంగా క్రమంగా కోల్పోతూ వస్తున్నాం. ఈ తెలుగువారి సామెతలు పల్లెల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, నిరక్షరాస్యులు, ఈ వ్యవసాయ పనులు చేసుకునే వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. జానపదులు లేదా పల్లెటూరు వాళ్ళు ఈ సామెతల్ని ఎక్కువగా నిత్య జీవితంలో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే పల్లెల్లో ఉన్నటువంటి అటువంటి వ్యవసాయదారులు మరియు నిరక్షరాస్యులు, జానపదులు, మన అమ్మమ్మలు, మన నాయనమ్మలు, తాతయ్యలు, ఆ జనరేషన్ క్రమంగా క్రమంగా దూరమైపోతుంది. మరి వారితో పాటే ఆ భాషా సంపద కనుమరుగైపోకూడదు అన్న ఉద్దేశంతో నా వరకు నేను తెలుగు సామెతల్ని తర్వాత జనరేషన్ వారికి పరిచయం చెయ్యాలి అనే ఉద్దేశంతో నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. దీనికి మీ ఆదర అభిమానాలు కూడా తోడవుతాయని నేను ఆకాంక్షిస్తున్నాను. ఇకపోతే నేటి తెలుగు సామెతని కనుక మనం పరిశీలన చేసినట్లయితే అమ్మకు నోరువాడి అయ్యకు చెయ్యవాడి అనేది ప్రముఖ తెలుగు సామెత. ఈ సామెతను ఏ సందర్భంలో ఉపయోగిస్తారంటే దీని యొక్క వివరణని వివరణను ఒకసారి మనం పరిశీలన చేద్దాం. నోటి దురుసుతనంతో ఇంటి ఇల్లాలు ఉత్తి పుణ్యానికి భర్తతో తగువ పెట్టుకుంటూ ఉంటుంది. ఈ సందర్భంని అమ్మకు నోరువాడి అని చెప్పి అంటారు. చెయ్యవాడి అనగా ముక్కోపి స్వభావం గల ఆ ఆ ఇల్లాలి భర్త, ముక్కోపి స్వభావం కలిగినటువంటి ఆ ఇల్లాలి యొక్క భర్త తన భార్య గయ్యాలి కావడం వల్ల ఏదో ఒక మాట తాను అనగానే చెయ్యి చేసుకుంటూ ఉంటాడు. ఈ భార్య నోరు ముయ్యదు, ఆ అయ్యవారు తన్నడం ఆపరు. ఇలా ఇద్దరిలో కూడా లోపం ఉన్నటువంటి సందర్భంలో ఈ సామెతని ఉపయోగిస్తారు. ఇదండి ఈనాటి తెలుగు సామెత అమ్మకు నోరువాడి అయ్యకు చెయ్యవాడి. ఈ సామెత ఈ సామెత అర్థం, ఈ సామెత ఏ సందర్భంలో ఉపయోగిస్తారో తెలుసుకున్నారు కదా. ఇక నుంచి మీరు కూడా సందర్భం ఉన్నప్పుడల్లా కూడా ఈ సామెతను ఉపయోగిస్తూ ఉండండి. ఈ సామెతల్ని మన జనరేషన్తో పాటు తర్వాత జనరేషన్ వారికి కూడా పరిచయం చేస్తూ ఉండండి. స్వస్తి.